శ్రీ గురుభ్యో నమః. హనుమాన్ చాలీసా రోజు పఠిస్తే ఏం జరుగుతుంది? ఈ విషయాన్ని గురించి ఈ వీడియోలో తెలుసుకోండి. కలో కపిహి అనగా కలియుగంలో హనుమంతుల వారిని ఆరాధించిన వారికి అన్ని కష్టాలు తొలగిపోతాయి. తన భక్తులెవరైతే ఉంటారో, తనని ఎవరు ఆరాధిస్తారో వారిని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటాడు. తన భక్తుల కోరికలను తీర్చడానికి ముందుండే స్వామివారు హనుమంతుడే. హనుమంతుడు తులసీదాసు గారికి శ్రీరాముని దర్శన భాగ్యాన్ని కలిగించారు. ఎక్కడ రాముని కథ చెప్పబడుతూ ఉంటుందో అక్కడ హనుమంతుల వారు ఏదో ఒక రూపంలో ప్రత్యక్షమవుతారు. రాముని భక్తుడైన తులసీదాసు గారు తన మాతృభాష అయిన అవధి అనే భాషలో హనుమాన్ చాలీసాను రచించారని నమ్ముతారు. హనుమాన్ చాలీసాను పఠిస్తే తీవ్రమైన సమస్యల్లో ఉన్నవారికి హనుమంతుని వల్ల వాళ్ళు ఇప్పటి వరకు పడుతున్న ప్రతి ఒక్క కష్టము తొలగిపోతుంది. తులసీదాసు గారు రామచరిత మానసం రాసిన తరువాత హనుమంతుని దర్శనంతో ఆ సంతోషంలో ఆనందంలో హనుమాన్ చాలీసాను రాశారు. చాలీసా అనే పదానికి హిందీలోని చాలీస్ అనగా నలభై అనే అర్థముంది. అంటే హనుమాన్ చాలీసా అనగా హనుమంతునిపై రచించిన నలభై చౌపాయీలను సూచిస్తుంది. హనుమాన్ చాలీసాలో తులసీదాసు గారు హనుమత్ స్మరణ వల్ల కలగనిది అంటూ ఏమీ లేదని, బుద్ధి, బలం, యశస్సు, ధైర్యము, నిర్భయత్వము, రోగం లేకుండా ఉండడము, జడత్వం తొలగుట, వాక్శుద్ధి, సాధ్యం కాని పనులు సాధ్యమవుట, ఇవన్నీ హనుమత్ స్మరణ వల్ల లభిస్తాయని తెలిపారు. హనుమాన్ చాలీసాను గురించిన ఆరు అద్భుతమైన విషయాలను ఇప్పుడు తెలుసుకోండి. నిజానికి చాలీసాను ప్రతిరోజు పఠించే వారికి చేస్తున్న ప్రతి పనిలోనూ విజయం లభిస్తుంది. అయితే నలభై ఒక్క రోజుల దీక్ష కానీ, పదకొండు రోజుల దీక్ష కానీ, మూడు రోజుల దీక్ష కానీ ఇలా ఒక నియమిత కాలం హనుమాన్ చాలీసా పఠించాలనుకునేవారు మంగళవారం నాడు ఈ దీక్షను మొదలు పెడితే చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. ఏదో తెలియని భయము, సంఘర్షణతో బాధపడుతూ ఉన్నవారు ఈ విధంగా చేయండి. హనుమాన్ చాలీసాలో భూత్ పిశాచ్ నికటనహి ఆవై మహావీర్ జబ్ నామ సునావై. ఏ వ్యక్తి నియమం తప్పకుండా ప్రతిరోజు హనుమాన్ చాలీసాను చదువుతూ ఉంటాడో అటువంటి వానికి భూతప్రేత పిశాచాది బాధలన్నీ హనుమంతుల వారి నామం వినగానే పారిపోతాయని చెప్పబడింది. రాత్రిపూట కాళ్ళు చేతులు కడుక్కుని తరువాత పడుకోబోయే ముందు హనుమాన్ చాలీసాను పఠించాలి. ఈ విధంగా చేస్తున్న వారికి గాలి, ధూళి పీడిస్తున్న ప్రతి ఒక్క గ్రహము పారిపోయి క్రమంగా మంచి ఆరోగ్యం లభిస్తుంది. హనుమాన్ చాలీసాలో ఇరవై రెండవ చౌపాయి సబసుకు లహై తుమ్హరీ శరణ తుమ్ రక్షక కాహు కోడర్నా. హనుమంతుల వారి రక్షణలో అందరూ సుఖంగా ఉంటారు. నీవే రక్షకుడు అయితే ఇంకా భయమెందుకు? అందువల్ల ఏ సంఘటన గురించి భయపడుతున్నా లేక కారణం లేకుండా కూడా భయపడుతూ ఉన్నవారు కూడా హనుమాన్ చాలీసాను ప్రతిరోజు పఠిస్తూ ఉంటే అటువంటి భయాలన్నీ తొలగిపోతాయి.
హనుమాన్ చాలీసాలో ఇరవై ఎనిమిదవ చౌపాయి ఔరు మనోరథ జోకై లావై సోయి అమిత జీవన ఫలపావై. ఎవరు కోరికలతో నీ వద్దకు వచ్చినా వారి జీవితంలో అమితమైన ఫలాలను ప్రసాదిస్తావు అని చెప్పబడింది. అనగా ధర్మబద్ధమైన ఏ కోరికతో హనుమంతుల వారి వద్దకు వెళ్ళినా అత్యంత శీఘ్రంగా స్వామివారు కోరికలను నెరవేరుస్తారు. స్వామివారికి భక్తులకు అష్టసిద్ధులను నవనిధులను ఇవ్వగలిగిన శక్తిని జానకీమాత వరంగా ప్రసాదించింది. అలానే ఆంజనేయ స్వామి వారి వద్ద రామరసామృతం ఉంటుంది. ఎవరైతే హనుమంతుల వారిని భజిస్తారో అటువంటి వారికి శ్రీరాముడు లభించి జన్మజన్మాంతర దుఃఖముల నుండి విముక్తులవుతారని చెప్పబడింది. అలాగే హనుమంతుల వారిని ధ్యానించిన వారికి, హనుమంతుల వారిని స్మరించిన వారికి హనుమంతుల వారే సర్వ సుఖాలను ప్రసాదిస్తారు. హనుమంతుణ్ణి స్మరిస్తే కష్టాలు పోతాయి, పీడలు తొలగిపోతాయి, సర్వ సౌఖ్యాలు లభిస్తాయి. హనుమంతుల వారిని స్మరించుకోవడానికి అత్యున్నతమైన మార్గము హనుమాన్ చాలీసాను పఠించడము. శుభమస్తు.